వెంకటగిరి పోలేరమ్మ జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న ఆంధ్ర రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు.
స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ శ్రీ రామచంద్ర మోహన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మీడియా మిత్రులకు ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పక్షాన శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనతో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహచర్యంతో ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గడిచిన ఏడు సంవత్సరాలుగా అప్పట్లో శాసనసభ్యుడిగా, ఇప్పటి మంత్రిగా ఈ జాతర కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది, పర్యవేక్షించడము జరుగుతూ ఉంది. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర విశేషాలంటే ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ప్రపంచం నలుమూలల వెంకటగిరి వాళ్ళు కానీ, వెంకటగిరికి సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క జాతర ప్రత్యక్షంగా వాళ్ళు ఆలోచన చేస్తూ కలుస్తూ వీలైనటువంటి వాళ్ళందరూ కూడా జాతరకి వచ్చిపోయేటువంటి సంప్రదాయాలు కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో పోలేరమ్మ యొక్క జాతర వెంకటగిరిలో పురాతనంగా ఈ ప్రాంతంలో అంటువ్యాధులు వ్యాపించాయని, ఆ అంటువ్యాధుల్ని అరికట్టడానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు కావాలి అని చెప్పి ఆనాడు ఉన్నటువంటి పూర్వీకులు పెద్దలు అమ్మవారికి నాలుగు వీధుల్లో కూడా ప్రతిష్టలు చేసి ఇక్కడ కూడా అమ్మవారిని ప్రతిష్ఠింపజేసుకొని ఈ పూజాది కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, రాష్ట్రానికి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఇది ఉండాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మేరకు గడిచిన సంవత్సరం నుంచి రాష్ట్ర పండుగగా వెంకటగిరి పోలేరమ్మ వారి యొక్క జాతరని ప్రతిష్టాత్మకంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించేటువంటి సందర్భాల్లో అమ్మవారి జాతర సాదాసీదా నుంచి ఇప్పుడు అత్యంత వైభవోపేతంగా జరిగే పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రభుత్వం యొక్క సహకారం, అనేక మంది దాతల యొక్క సహకారం, జిల్లా అధికార యంత్రాంగం అంతా శాసనసభ్యులు శాసనసభ్యులతోటి వారి కుటుంబం అంతా ఏకమై ఈరోజు ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ఈ కార్యక్రమానికి ఒక మంచి మద్దతు రావడం, ఇది పది మందికి తెలిసే విధంగా కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, గడిచిన సంవత్సరమే రాష్ట్ర పండుగగా గుర్తించిన తర్వాత రాష్ట్ర పండుగ కార్యక్రమాల్ని గతంలో కేవలం ఐదు ఆలయాల్లో మాత్రమే రాష్ట్రంలో పండుగ వాతావరణం ప్రభుత్వం చేసేది. కానీ దేవాదాయ శాఖ నుంచి పెద్దగా నిధులు ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. గడిచిన సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వం చేపట్టి ముఖ్యమంత్రిగా వచ్చాక ఐదు ఆలయాల్ని పదకొండు ఆలయాలకి తీసుకెళ్ళి ప్రతి ఆలయంలో కూడా ఈ పండుగ వాతావరణంలో రాష్ట్ర పండుగని జరిపేటప్పుడు ఆ ఆలయాలకి అవసరమైనటువంటి ఆర్థిక స్తోమతి కావాలి అని అంటే యాభై లక్ష ప్రతి ఆలయంలో కూడా ఈ పండుగ వాతావరణంలో రాష్ట్ర పండుగని జరిపేటప్పుడు ఆ ఆలయాలకి అవసరమైనటువంటి ఆర్థిక స్తోమతి కావాలి అని అంటే యాభై లక్షల వరకు ఆ దేవాదాయ అకౌంట్ల నుంచి చూసి నిధులు విడుదల చేయడం జరుగుతుంది. తొలి విడతగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మవారి జాతరకి ముప్పై లక్షల రూపాయలని ముందుగా అప్పుడున్నటువంటి మా కమిషనర్ గారు నేరుగా వచ్చి ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఈవోలకి ఆ చెక్కు విడుదల చేయడం జరిగింది. ఇది రెండవ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చాక. రెండవ సంవత్సరం కూడా ఇంకా పెద్ద ఎత్తున జరపాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇప్పటికే నలభై లక్షల రూపాయల్ని దేవాదాయ శాఖ నుంచి వెంకటగిరి అమ్మవారి అకౌంట్కి మార్పు చేయడం జరిగింది. ఈ డబ్బుతోటి ఉన్నటువంటి వాళ్ళ నిధులతోటి కలిపి ఎంతో వైభవంగా ఇవాళ ఈ జాతరని నడిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి పూర్తి సహకారం ఈ జాతరలో కనపడుతూ ఉంది. ప్రభుత్వం యొక్క ఆలోచన అంతా ఒక్కటే, ఎంత డబ్బు ఖర్చు పెట్టామనేది కాదు, ఎన్ని లక్షల మంది సామాన్య భక్తులు, సామాన్య కుటుంబం వాళ్ళు, మహిళలు వచ్చి అమ్మవారి దర్శనం ప్రసిద్ధిగాంచినటువంటి ఈ జాతరలో ఆమె దర్శనం చేసుకొని ఆమె యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారనేదే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యం. ఎంత అవసరమైనా ఇవ్వడానికి ఇబ్బంది లేదు, కానీ సామాన్యులకే ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలనేదే ప్రభుత్వం ఉద్దేశం. దాన్నే ఇవాళ ఇక్కడ శాసనసభ్యులు గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర దేవాదాయ శాఖ అధికారులు అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని ఇవాళ నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నారు. మనం ఒకసారి ఒకటి రెండు సంవత్సరాలకి ముందు వెళితే కరోనా బారి నుంచి ఈ ప్రాంతమంతా అసలు అమ్మవారి జాతర జరుపుకోలేమేమో, కరోనాలో మేము అమ్మవారిని చూడలేమేమో అనేటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఆ కరోనా ఉన్నటువంటి సంవత్సరంలో ఇక్కడ మనం శీతల యాగం చేయడం జరిగింది. ఆ శీతల యాగం తర్వాత కరోనా బారి నుంచి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యకరమైన వాతావరణంలోకి రావడం, అమ్మవారి ఆశీస్సులు అన్నీ కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత అనేక మంది దాతలు ముందుకొచ్చారు.
ప్రభుత్వం కూడా ముందుకొచ్చింది. అమ్మవారిని అలంకరించేటప్పుడు ఆమెకున్నటువంటి బంగారు ఆభరణాలు సరైనటువంటివి లేవు అనేటువంటి ఆలోచనతో అమ్మవారికి కిరీటధారణ, ఇతర ఆభరణాలని ఆనాడు చేయడం జరిగింది. రెండవ సంవత్సరం అమ్మవారికి స్వర్ణ హస్తాలని, స్వర్ణ పాదాలని చేయాలని సంకల్పిస్తే వెంకటగిరిలో అనేక మంది ముందుకొచ్చి దాతలు అలాగే ఈ యొక్క ఆలయ నిధులు ఖర్చు చేసి ఇప్పటికే దాదాపు కోటి యాభై లక్షల రూపాయలకు పైన స్వర్ణాభరణాలని నాలుగు కోట్ల రూపాయలతో రెండు దఫాలుగా ఈ యొక్క స్వర్ణాభరణాలని పూర్తి చేశాం. ఇప్పుడు మళ్ళీ గౌరవ శాసనసభ్యులు అడిగారు, పోయిన దఫా వారు ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు వారు వారి అధికారులు అందరు కలిసి అమ్మవారికి శాశ్వతమైనటువంటి ప్రాతిపదికన ఆస్తులేమి లేవు, అమ్మవారి ఆలయం మాత్రమే ఉంది, అమ్మవారికి రాబడి లేదు, ఎవరో దాతలు ఇస్తేనో భక్తులు ఇస్తేనో అమ్మవారికి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి, కాబట్టి శాశ్వత రాబడి ఉండాలి అని చెప్పి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కోరితే నేను, మా కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పైన దఫా తిరుపతికి వచ్చినప్పుడు అలాగే అధికారులను పిలిచి మాట్లాడాం. శాశ్వత ప్రాతిపదిక మీద ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థలాన్ని, దేవాదాయ శాఖ ట్రస్ట్లో ఉన్నటువంటి స్థలాన్ని, డెబ్బై రెండు అంకణాల స్థలాన్ని ఇవాళ అమ్మవారి ఆలయం ట్రస్ట్ పేరుతో, కమిటీ పేరుతో దాన్ని మార్పు చేసి మంచి సెంటర్లో ఉన్నటువంటి ఆ స్థలాన్ని అమ్మవారి పేరుతో ఆదేశాలు ఇవ్వడం జరిగింది.